హాయ్ హలో అండి, welcome to Suryateja vlogs. నేనైతే ఈరోజు మా అబ్బాయి లంచ్ బాక్స్ కోసం అండి పుదీనా రైస్ చేశాను. మీకు గనక నచ్చినట్టయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. ముందుగా పుదీనా రైస్ కోసం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక 4 పచ్చిమిర్చి పక్కన పెట్టుకోవాలండి కడిగేసుకొని. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో ఒక 2 పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా తీసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి కొంచెం వేయించి తర్వాత ఈ పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఒక 5 మినిట్స్ వేగితే సరిపోతుంది. మంట సిమ్లోనే పెట్టుకోవాలి. కొంచెం వేగిన తర్వాత దాన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దాన్ని కొంచెం ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకొని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అవ్వనివ్వాలండి. తర్వాత ఈ హోల్ గరం మసాలా మొత్తం అందులో వేసి కొంచెం వేయించాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి ముక్కలుగా చేసుకొని అందులో వేసి వేయించాలండి. తర్వాత ఈ ఫైన్ పేస్ట్ని అందులో వేసి వేయించాలండి. తర్వాత చిటికెడు పసుపు, మనం రైస్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కొంచెం కలుపుకోవాలండి. తర్వాత ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని అందులో వేసుకొని కలిపేసుకోవాలండి. అంతే, సర్వ్ చేసుకుంటే పుదీనా రైస్ రెడీ అండి. మీకు ఎవరికన్నా నచ్చినట్టయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.